Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఫుడ్ తయారు చేయాలంటే ఖచ్చితంగా ఈ పొడి రెడీ చేసి పెట్టుకుంటే హాయిగా మనం కర్రీస్ చేసేయచ్చండి. కూర పొడి ఈజీగా చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుంటే చక్కగా తొందరగా చేసేయచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఏ కర్రీస్ చేసినా ఈ సింపుల్గా ఈ పొడి వేస్తే చాలు, చాలా చక్కగా ఉంటుంది. అన్నంలో నెయ్యి వేసుకుని ఏ కూరైనా వేసుకుంటే చాలా అద్దరిపోతుందండి. సో చూసేద్దాం పదండి. సో ప్యాన్ పెట్టుకుని నేను శనగపప్పు ఒక గ్లాస్, చిన్న గ్లాస్ తోటి మినప్పప్పు ఒక గ్లాస్ వేసానండి. సో ఇది మనము బాగా వేయించుకోవాలండి. కొంచెం బ్రౌనిష్ అయ్యేంత వరకు అలా ఉంచుకుంటే మనం ఫ్రై చేస్తే చక్కగా కమ్మని వాసన వస్తుందండి. నేను ఆ గ్లాస్ తీసుకున్నాను, చాలా చిన్న గ్లాసు. చూసారు కదా, ఇలాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇది కనుక చేసి పెట్టుకుంటే చక్కగా వారం రోజులు ఏంటండి, 15 డేస్ వరకు హాయిగా ఫ్రెష్గా ఉంటుంది. ఏ కర్రీస్ చేసినా సూపర్గా టేస్టీగా ఉంటుంది ఈ పొడి వేసుకోవడం వల్ల. సో అవి వేగిపోయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇక నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. మన ఇంట్లో ఉండే ఐటమ్స్ అన్నీ కూడాను. కొన్ని ధనియాలు, ఎక్కువ కాదు. సో ఇవి రెండు ఫ్రై చేస్తున్నానండి. కొంచెం ఫ్రై అయ్యాక మనం ఆ ప్లేట్లో వేసేసుకోవడమే. ఒక్కొక్క ప్లేస్లో కొంతమంది ఒక్కొక్కలా చేసుకుంటారు, ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గాను. సో ఇది రెగ్యులర్గా మా ఇంట్లో చేసుకునే పొడి అండి, కూర పొడి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఏ కర్రీస్లో వేసినా మంచి టేస్ట్ కూడా. చూసారు కదా, అది వేగిపోయి తీసాను. ఇక నేను నువ్వులు తీసుకున్నానండి, సేమ్ నువ్వులు తీసుకున్నాను, నువ్వులు వేస్తున్నాను. కొంతమంది నువ్వులు ప్లేస్లో గ్రౌండ్నట్స్ వేసుకుంటారండి. సో కొంతమంది గ్రౌండ్నట్స్ నువ్వులు కూడా వేసుకుంటారు. సో ఇక్కడ మాత్రం నువ్వులు వేయిస్తున్నానండి. అది టప్ టప్ అది కొంచెం బాగా ఫ్రై అయ్యేంతవరకు ఉంచుకుని అప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనం తీసేయడమేనండి. ఇది చేసుకుంటే మనకి ఈ పొడి మార్నింగ్ టైంలో చక్కగా మనము కర్రీస్ అవి చేసుకుని ఎక్కువ కష్టపడక్కర్లేకుండా లేట్ అవ్వదు. మార్నింగ్ టైంలో పిల్లలు క్యారేజీలు ఇవ్వాలన్నప్పుడు, కర్రీస్ చేయాలన్నప్పుడు ఈజీగా చేసి పెట్టుకోవచ్చండి ఇది. సో ఇక నేను ఇవి తీసుకున్నానండి, ఎండుమిర్చి కొన్ని తీసుకున్నాను. కొంచెం మనము కారం వేసుకునే వాళ్ళు కారం వేసుకోవచ్చు, లేదా ఓన్లీ ఎండుమిర్చి వాడాలనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చండి. సో ఇది అంతా తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇవి చల్లారాలండి. సో ఈ లోపల నేను ఇంగు వేసానండి దీంట్లో, కొంచెం ఇంగువ, మంచి స్మెల్ వస్తుందండి చక్కగా.
నోరూరించే స్మెల్ సూపర్ అంటే సూపర్. సో ఇదిగో ఎర్రకారం. కొంతమందికి ఏంటంటే కలర్ బాగా రాలేదు ఎండుమిర్చి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు మనకి ఎండుమిర్చి పౌడర్ ఉంటుంది కదండి, చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. సో నేను ఇది మిక్సీ జార్లో వేసుకున్నాను. దీనికి సరిపడా కొంచెం సాల్ట్ తీసుకున్నానండి, అంతే. ఇది మిక్సీలో వేసేయడం అంతేనండి. సో ఈ విధంగా రెడీ అయిపోయింది, అంతేనండి. సో ఈజీగా ఇలా చేసి పెట్టుకుంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, తర్వాత పిల్లలు క్యారేజీ కట్టే వాళ్ళకి ఎంతో ఈజీగా ఉంటుంది. చూడండి, సింపుల్గా నేను క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను. సో కొంచెం ఆయిల్లో జీరా వేసి కొంచెం ఇంగు వేసానండి, క్యాప్సికమ్ వేసాను అనమాట. క్యాప్సికమ్ ఇది కొంచెము కలిపేసేసి దీంట్లో మనము సాల్ట్ వేసేసి మూత పెట్టేయడం అండి. కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం మూత పెట్టేస్తే కొంచెం మెత్తబడతాయండి. మూత పెడతాం కదా, సో మెత్తబడతాయి. చూసారు కదా, తీసేస్తే ఈ విధంగా రెడీ అయిపోయింది, అంతేనండి. సో చూసారు కదా, దీంట్లోకి మనము ఇందాక నేను చేసిన పొడి, కూర పొడి వేసేసుకుంటే చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. సో ఇవి easiest methods, one of the way అండి ఇది. సో ఈ విధంగా కూర పొడి వేసేసుకుని కలిపేసుకోవచ్చు. చూసారు కదా, అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయింది ఇదిగో కర్రీ. సో మనం అన్నం వేసుకుని కర్రీ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుంటే ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కర్రీ చూపిస్తానండి. దీంతోనే వంకాయ, మనము గుత్తి వంకాయ కాకుండా మామూలు వంకాయ ముక్కలు, వంకాయ కూర ఎలా చేయాలో దీంట్లోకి ఏంటంటే నూనె తీసుకుని దాంట్లో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం ఇంగు వేసానండి. ఇంగు వేసి నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసేసాను. చూసారు కదా, కొంచెం క్వాంటిటీ చేయాలన్నా ఎక్కువ క్వాంటిటీ చేయాలన్నా చాలా కమ్మని టేస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. అంతేనండి. సో మూత పెట్టేసే ముందర మనం యాజ్ యూజువల్గా సాల్ట్, కొంచెం పసుపు వేసి మూత పెట్టేస్తే కొంచెం సేపు అవి మెత్తబడతాయండి. తర్వాత అంతే తీసేయచ్చండి. ఎనీ కర్రీ సింపుల్గా చేసేయాలంటే అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయొచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. సో దీంట్లోకి మెత్తబడిపోయిందండి ముక్క. సో ఇప్పుడు మనము ఆ ముక్కల్లోకి, ఆ వంకాయ ముక్కల్లోకి మనం ఇప్పుడు రెడీ చేసిన పొడి, కూర పొడి వేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు. సింపుల్గా అయితే ఇలా చేసేయచ్చండి ఈజీగా. సో ఈ విధంగా పొడి వేసుకుని మనము రెడీ చేసుకోవడమేనండి, అంతే. మా అమ్మగారు వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారండి. రెడీ అయిపోయిందండి, అంతే. ఇప్పుడు అన్నంలో వేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. బాయ్ అండి. Thank you for watching. Bye.